Telugu now వార్తా వీచికకు స్వాగతం. ఈరోజు తెలుగు రాష్ట్రాల నుండి జాతీయ, అంతర్జాతీయ వార్తా విశేషాలేంటో చూద్దాం. ఎమ్మెల్సీ తెలంగాణ రాజ్యాధికార పార్టీ వ్యవస్థాపకుడు తీన్మార్ మల్లన్న దాఖలు చేసిన పిటిషన్లపై తెలంగాణ హైకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. ఆయన పార్టీ గుర్తింపు, గుర్తుకు సంబంధించి అభ్యర్థనలను పరిశీలించి చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ఎన్నికల సంఘాన్ని ఆదేశించింది. దీంతో స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేయాలనుకుంటున్న మల్లన్నకు ఊరట లభించినట్టయింది. ఇటీవల తాను స్థాపించిన తెలంగాణ రాజ్యాధికార పార్టీకి గుర్తింపునిచ్చి స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేసేందుకు గుర్తు కేటాయించాలని కోరుతూ తీన్మార్ మల్లన్న హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్పై ఉన్నత న్యాయస్థానం విచారణ చేపట్టింది. పిటిషనర్ వినతిని పరిగణలోకి తీసుకొని నిబంధనల మేరకు తగిన నిర్ణయం తీసుకోవాలని ఎన్నికల సంఘానికి స్పష్టం చేసింది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు అక్టోబర్ ఏడున సాయంత్రం తెలంగాణ టీడీపీ నేతలతో సమావేశం కానున్నారు. వచ్చే నెలలో హైదరాబాద్ నగర పరిధిలోని జూబ్లీహిల్స్ అసెంబ్లీ స్థానం ఉప ఎన్నికలు జరగనున్నాయి. ఈ ఎన్నికలపై చర్చించడానికి ఆయన నేతలతో కీలక సమావేశం నిర్వహించనున్నారు. అక్టోబర్ ఏడున సాయంత్రం ఏడు గంటలకు ఉండవల్లిలోని తన నివాసంలో చంద్రబాబు నేతలతో సమావేశం కానున్నారు. ఉప ఎన్నికల్లో కూటమి అభ్యర్థికి మద్దతునిచ్చి వారి గెలుపు కోసం కృషి చేయాలని తెలంగాణ తెలుగుదేశం పార్టీ నేతలకు ఆయన దిశానిర్దేశం చేయనున్నారు. తన సొంతూరు నారవారిపల్లెలో ఉన్న చంద్రబాబు సాయంత్రం ఉండవల్లికి రానున్నారు. జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారంలో మంత్రి పొన్నం ప్రభాకర్, మంత్రి ఆడ్లూరి లక్ష్మణ్ కుమార్ను ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా దుమారం రేపుతున్నాయి. మంత్రి పొన్నం ప్రభాకర్ వ్యాఖ్యలపై తాజాగా మంత్రి ఆడ్లూరి లక్ష్మణ్ కుమార్ స్పందించారు. జరిగిన పొరపాటును ఒప్పుకొని క్షమాపణ చెబితే పొన్నంకు గౌరవం ఉంటుందని తెలిపారు. మాదిగలు అంటే అంత చిన్న చూపా అని ఆగ్రహం వ్యక్తం చేశారు. అన్న మాటను సమర్థించుకొని ఇప్పటి వరకు స్పందించకుండా ఉన్నావు అంటే ఈ విషయాన్ని నీ విజ్ఞతకే వదిలేస్తున్నా పొన్నం అని వ్యాఖ్యానించారు. సహచర మంత్రిని ఆ మాట అంటే చూస్తూ ఉంటావా మంత్రి వివేక్ వెంకటస్వామి అని నిలదీశారు. అనంతరం జరిగిన సంఘటన మీద స్పందించిన వారందరికీ ధన్యవాదాలు తెలిపారు. జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇటీవల రహమత్ నగర్లో ముగ్గురు మంత్రులు పొన్నం ప్రభాకర్, వివేక్ వెంకటస్వామి, మంత్రి ఆడ్లూరి లక్ష్మణ్ మీడియా సమావేశం నిర్వహించాల్సి ఉంది. అయితే మీడియా సమావేశానికి మంత్రి లక్ష్మణ్ ఆలస్యమయ్యారు. దీంతో పొన్నం అసహనానికి లోనై పక్కనే ఉన్న మంత్రి వివేక్ చెవిలో గుసగుసలాడాడు. మనకు సమయం తెలుసు, జీవితం తెలుసు, కానీ వారికేం తెలుసు ఆ దున్నపోతుని అంటూ మాట్లాడారు. ఆ సమయంలో మైకులు ఆన్లో ఉండటంతో ఆయన మాటలు బయటకు వినిపించాయి. దీంతో పొన్నం ప్రభాకర్ కామెంట్స్ చేసిన వీడియో వైరల్గా మారింది.
మన జీవితం అంటే తెలుసు, వాడికి దున్నపోతు వానికి ఏం తెలుసు?
మంత్రి ఆడ్లూరి లక్ష్మణ్ తనను అహంకారిగా అభివర్ణిస్తూ చేసిన వ్యాఖ్యలపై మంత్రి పొన్నం ప్రభాకర్ స్పందించారు. తెలంగాణ పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ తనతో మాట్లాడారని, ఆయనతో జరిగిన సంభాషణే ఫైనల్ అని పొన్నం తెలిపారు. రేవంత్ నగర్ సమావేశంలో చోటు చేసుకున్న విషయాలను పీసీసీ అధ్యక్షుడికి వివరించినట్లు ఆయన పేర్కొన్నారు. మంత్రి ఆడ్లూరి లక్ష్మణ్ చేసిన వ్యాఖ్యలపై తాను స్పందించబోనని ఆయన స్పష్టం చేశారు. పార్టీ పరంగా మహేష్ కుమార్ గౌడ్ ఇచ్చిన ఆదేశాలను తప్పకుండా పాటిస్తానని ఆయన అన్నారు. వైసీపీ నేత మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కుమారుడు చెవిరెడ్డి మోహిత్ రెడ్డికి ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో గట్టి ఎదురుదెబ్బ తగిలింది. రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిన మద్యం కుంభకోణం కేసులో ఆయన దాఖలు చేసిన ముందస్తు బెయిల్ పిటిషన్ను ఉన్నత న్యాయస్థానం తోసిపుచ్చింది. మద్యం కుంభకోణానికి సంబంధించిన కేసులో చెవిరెడ్డి మోహిత్ రెడ్డి ముప్పై తొమ్మిదవ నిందితుడిగా ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. ఈ నేపథ్యంలో తనపై నమోదైన కేసులో ముందస్తు బెయిల్ మంజూరు చేయాలని కోరుతూ పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్పై విచారణ జరిపిన న్యాయస్థానం ఆయన అభ్యర్థనను పరిగణలోకి తీసుకోలేదు. వాదనలు విన్న అనంతరం మోహిత్ రెడ్డి దాఖలు చేసిన ముందస్తు బెయిల్ పిటిషన్ను కొట్టివేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. హైకోర్టు నిర్ణయంతో మోహిత్ రెడ్డికి ఈ కేసులో నిరాశ ఎదురైంది. ఏపీలో రేషన్ కార్డుదారులకు ప్రభుత్వం కీలక హెచ్చరికలు జారీ చేసింది. వరుసగా మూడు నెలల పాటు రేషన్ సరుకులు తీసుకోకపోయినా, ఈ కేవైసీ ప్రక్రియ పూర్తి చేయకపోయినా వారి కార్డులు రద్దు కానున్నాయి. అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వం పథకాలు అందేలా చూడటంతో పాటు అనర్హులను ఏరివేసేందుకు ప్రభుత్వం ఈ కఠిన నిబంధనలను అమలు చేస్తూ ఉంది. పంపిణీ వ్యవస్థలో పారదర్శకతకు ఈ కేవైసీ తప్పనిసరిగా రాష్ట్ర వ్యాప్తంగా పంపిణీ వ్యవస్థలో పారదర్శకత తీసుకొచ్చేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ కేవైసీని తప్పనిసరి చేశాయి. ఈ ప్రక్రియని పూర్తి చేయని వారి స్మార్ట్ కార్డును అధికారులు నిలిపివేయనున్నారు. అదేవిధంగా వరుసగా మూడు నెలల పాటు రేషన్ తీసుకుని వారిని కూడా అనర్హులుగా పరిగణించి వారి కార్డును కూడా రద్దు చేసే ప్రక్రియను వేగవంతం చేశారు. అందుకే కార్డుదారులు ప్రతి నెల తప్పనిసరిగా సరుకులు తీసుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. తమిళనాడులోని కరూర్లో టీవీకే చీఫ్ విజయ్ ర్యాలీలో తొక్కిసలాట జరిగిన విషయం తెలిసిందే. గత నెల ఇరవై ఏడున జరిగిన ఈ దుర్ఘటనలో నలభై ఒక్క మంది ప్రాణాలు కోల్పోగా మరో అరవై మంది గాయపడ్డారు. ఈ ఘటనపై విచారం వ్యక్తం చేసిన విజయ్ దుర్ఘటన వెనుక కుట్ర కోణం ఉందని ఆరోపించారు. స్వతంత్ర దర్యాప్తు జరిపించాలని టీవీకే తరఫున న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. ఈ ఘటనలో మరణించిన వారి కుటుంబాలను విజయ్ పరామర్శించకపోవడంపై విమర్శలు వ్యక్తమవుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే విజయ్ తాజాగా స్పందించారు.
మృతుల కుటుంబాలతో ఆయన వీడియో కాల్లో మాట్లాడారు. అక్టోబర్ ఏడున ఉదయం బాధిత కుటుంబాలకు విజయ్ ఫోన్ చేశారు. ఆత్మీయులను కోల్పోయిన దుఃఖంలో ఉన్న వారిని ఓదార్చారు. త్వరలోనే వచ్చి వారిని కలుస్తానని హామీ ఇచ్చారు. పార్టీ తరఫున వ్యక్తిగతంగా కూడా వారికి అండగా ఉంటానని విజయ్ పేర్కొన్నారు. తొక్కిసలాటలో గాయపడి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వారిని త్వరలోనే పరామర్శిస్తానని విజయ్ తెలిపారు. కాగా మృతుల కుటుంబాలకు ఒక్కొక్కరికి టీవీకే పార్టీ తరఫున విజయ్ ఇరవై లక్షల రూపాయల చొప్పున పరిహారం ప్రకటించిన విషయం తెలిసిందే. దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టులో అక్టోబర్ ఆరున సోమవారం తీవ్ర కలకలం రేగింది. భారత ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బీఆర్ గవాయ్ పైకి ఓ వ్యక్తి బూటు విసిరేందుకు యత్నించడం ఉద్రిక్తతకు దారితీసింది. ఈ ఘటనను ప్రధాని నరేంద్ర మోదీ తీవ్రంగా ఖండించారు. ఈ మేరకు ఆయన జస్టిస్ గవాయ్తో ఫోన్ మాట్లాడి పరామర్శించారు. వివరాల్లోకి వెళ్తే అక్టోబర్ ఆరున సోమవారం ఉదయం సుప్రీంకోర్టులో విచారణ జరుగుతుండగా న్యాయవాది దుస్తుల్లో ఉన్న వ్యక్తి అనూహ్యంగా ధర్మాసనం వైపు దూసుకొచ్చాడు. సీజేఐ జస్టిస్ గవాయ్ పైకి తన పాదరక్షను విసిరేందుకు ప్రయత్నించాడు. అప్రమత్తమైన భద్రతా సిబ్బంది వెంటనే అతన్ని అడ్డుకొని కోర్టు హాల్ నుంచి బయటకు తీసుకెళ్లారు. ఆ సమయంలో ఆ వ్యక్తి సనాతన ధర్మం గురించి నినాదాలు చేసినట్టు సమాచారం. ఈ అనూహ్య ఘటనతో విచారణకు కొద్దిసేపు అంతరాయం కలిగిన సీజేఐ జస్టిస్ గవాయ్ ఏమాత్రం చలించలేదు. ఇలాంటి వాటి వల్ల మనం ఏకాగ్రత దెబ్బతినకూడదు, మేము చలించం, ఇవి నన్ను ప్రభావితం చేయలేవు అని వ్యాఖ్యానించి విచారణను కొనసాగించారు. ఆ తర్వాత దాడికి యత్నించిన వ్యక్తిపై ఎలాంటి చర్యలు తీసుకోవద్దని, ఆ విషయాన్ని విస్మరించాలని ఆయన సూచించినట్లు విశ్వసనీయ వర్గాల తెలిపాయి. పాకిస్తాన్లో ప్రయాణికుల రైలుపై మరోసారి దాడి జరిగింది. క్వేటా వెళ్తున్న జాఫర్ ఎక్స్ప్రెస్ను లక్ష్యంగా చేసుకుని దుండగులు జరిపిన పేలుడులో కనీసం ఏడుగురు ప్రయాణికులు గాయపడ్డారు. సింధు ప్రావిన్సీలోని షికాపూర్ జిల్లాలో మంగళవారం ఉదయం ఈ ఘటన చోటు చేసుకుంది. ఈ రైలుపై దాడి జరగడం ఇదే మొదటిసారి కాదు. స్థానిక మీడియా కథనాల ప్రకారం షికాపూర్ జిల్లాలోని సుల్తాన్ కోట్ రైల్వే స్టేషన్కు కిలోమీటర్ దూరంలో ఉదయం ఎనిమిది గంటల పదిహేను నిమిషాల సమయంలో రైలు ట్రాక్పై దుండగులు అమర్చిన బాంబులు పేలింది. జాఫర్ ఎక్స్ప్రెస్ ఆ మార్గం గుండా వెళ్తున్నప్పుడు ఈ పేలుడు సంభవించినట్లు షికాపూర్ డిప్యూటీ కమిషనర్ షాకిల్ అబ్రో ధృవీకరించారు. ప్రముఖ పర్యావరణ కార్యకర్త గ్రెటా థన్బర్గ్పై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆమెకు కోపాన్ని అదుపు చేసుకోలేని సమస్య ఉందని, వెంటనే డాక్టర్ను సంప్రదిస్తే మంచిదని ఆయన ఎద్దేవా చేశారు. గ్రేటా ఒక సమస్యలు సృష్టించిన వ్యక్తి అని, పర్యావరణం గురించి ఆమెకు ఇప్పుడు ఏమాత్రం పట్టలేదని విమర్శించారు. ఆమె చాలా కోపంగా, పిచ్చిగా ఉంటుంది. అంత చిన్న వయసులో అంత ఆగ్రహం ఎందుకో ఆశ్చర్యంగా ఉంది అని ట్రంప్ వ్యాఖ్యానించారు. ఇటీవల గాజాకు మద్దతుగా వెళ్లిన గ్రేటా ఇజ్రాయెల్ అదుపులోకి తీసుకొని దేశం నుంచి బహిష్కరించిన నేపథ్యంలో ట్రంప్ ఈ వ్యాఖ్యలు చేయడం గమనార్హం.
ఇవి ఈరోజు వార్తా విశేషాలు. రేపటి ప్రధాన వార్తలతో మళ్ళీ కలుద్దాం. Stay with Telugu now.